ఒకరోజు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు అనుకోకుండా కలుసుకుంటారు. మొదటి చూపులోనే ఎంతగానో ఇష్టపడతారు. తర్వాత వీరికి చిన్న గొడవ వలన విడిపోతారు. అయితే అబ్బాయి కాలేజీలో కూడా అమ్మాయితో ఎందుకు మెసేజ్ చేయట్లేదు, కాల్ చేయట్లేదు అని చెప్పి అడుగుతుంటాడు. కానీ అమ్మాయి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వదు. అబ్బాయి ఊరికే మెసేజ్ చేస్తుంటాడు, మెసేజ్ చేయండి, ఒక్కసారి మెసేజ్ చేయండి, నీతో మాట్లాడితే ఎంతగానో సంతోషంగా ఉంటుంది అని చెప్తుంటాడు. ఒక్కసారి కాల్ చేయండి అడుగుతుంటాడు. పదే పదే ఈ విధంగా అబ్బాయి ఊరికే తనలో తను అడుగుతూ, అమ్మాయిని అడుగుతూ తనలో తను బాగా బాధపడిపోతుంటాడు. ఒకరోజు మళ్ళీ మెసేజ్ చేస్తాడు అమ్మాయికి, మెసేజ్ చెయ్యి, నీతో మాట్లాడాలని ఉంది అని చెప్పి. అమ్మాయి సడన్గా మెసేజ్ చూస్తుంది. తన యొక్క మెసేజ్కి రిప్లై ఇస్తుంది అమ్మాయి. ఆ మెసేజ్ చూసి అబ్బాయి ఎంతగానో సంతోషపడిపోతాడు. అతని సంతోషానికి హద్దులే లేవు. ఆ విధంగా వాళ్ళు మరలా కలుసుకొని పోతారు. వీడియో కాల్స్, మెసేజ్లు, కాల్స్, ఫోన్ కాల్స్ అలా చేసుకొని ఎంతగానో దగ్గరైపోతారు. వాళ్ళు మరలా పెళ్లి చేసుకొని ఇద్దరు ఎంతో సంతోషంగా జీవిస్తారు.